మనమే పిచ్చోళ్ళం.
జగన్ మోసం చేశాడంటావా?
ప్రతి ఒక్కరు.
తాత మొన్న కదా తాత మంచోడు అన్నావు.
అది తాత, ఏయ్ తాత.
ఏం బాబాయ్, ప్రతి వాళ్ళు మన నెత్తి మీద చేయబెట్టే కోట్లు సంపాదిస్తారు. మనం ఇక్కడనే ఉంటాం. ఇప్పుడు బీరుకు 30 రూపాయలు పెంచిండ్రు, 4 రోజులు అయితే విస్కీకి పెంచుతారు. లంజే కొడుకులు మనకో గుద్దలు తెంగడానికే వీళ్ళు రాజకీయాలు అవుతారు. ఇక చెప్తా ఇను, ఆగు అట్టే పట్టుకో.
తాత.
రాజకీయ నాయకుడు అంటే 8 అక్షరాలు.
ఏయ్.
రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కీ కీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్డ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ నారాయణ నారదముని, అలా యమకింకరుడు, కు అంటే కుబేరుడు, డు అంటే డూడు బస్మన. 8 మంది కలిస్తే ఒక్క లుచ్చ రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు. Any doubt?
కాదు తాత, తీన్మార్ మల్లన్ని పార్టీ సస్పెండ్ చేసింది కాంగ్రెస్. తీన్మార్ మల్లన్ని పార్టీ సస్పెండ్ చేసింది రేవంత్ రెడ్డి.
వాని గుద్ద బల్బు
అంతేనా? ఎందుకు తాత?
ఉప్పల్లో ఉన్నాకడ ఉండక ఎవరి గుద్దలో ఏలు పెడితే ఒకటి బాబాయ్, బాబాయ్ అంటే బాబాయ్, నిన్ను అరే అంటే దెంగుతావు. మరి
క్వశ్చన్ అడుగురా.
మరి ఎందుకు తాత తీన్మార్ మల్లన్నకా?
అహంకారం, అహంకారం. రే మల్లయ్య, గద్దార్ గాడు 40 ఏళ్ళు రాకముందే చచ్చిపోయాడు. ఎందుకు ఎరికేనా? బతుకున్న మీద పాట పాడేది, చచ్చిన మీద పాట పాడేది. నేను వాడ బతుకున్న వ్యక్తి మీద పాపపు నా కొడక. అరే గద్దార్, గొంగలు వేసుకొని కాళ్ళ గజ్జాలు కట్టుకొని చేతిలో కట్టె పట్టుకొని గుద్దల గోసి కొట్టగానే కళాకారుడు కాదు బే, ఇక్కడ ఉన్నాడు చూడు పాడతాయిను. ఇది నా సొంత పాట.
తాత ఏ అది కాదు, అది కాదు, అది కాదు.
వస్తానంటివి నాతో వస్తానంటివి, పోదమంటివి వెళ్ళి పోదమంటివి, ఏదో చెప్పి ఏదో చేసి చివరికి నన్ను ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోతివి, నీ గూటికి చేరిపోతివి. Why are you laughing? Why are you laughing?
పాడు పాడు.
ఏ మెరగని ఎదలో, ఏ మెరగని ఎదలో ఎన్నో ఆశల ఊసులు నేర్పి ఏ మెరగనట్టు వెళ్ళిపోతివి, నీ గూటికి చేరిపోతివి. నేను ఒక టైగర్నయ్యా. ముగ్గురు కొడుకులు ఒక పాప, అందరు పెళ్ళిళ్ళు చేసిన. నా బామ్మర్దిని వద్దులే, ముగ్గురు బామ్మర్దులు కోటీశ్వరులు, నా కాళ్ళ కింద తొక్కిన అక్కడనే మడతపెట్టిన కుర్చీ,
కుర్చీ మడత పెట్టినావా?
ఆ కుర్చీ ఇప్పటికి ఆగట్లా.
అక్కడనే నా మరదలు తెచ్చి కుర్చేసింది, మడత కుర్చీ.
పాడు పాడు. రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే.
ఏ ఈ పాడాడు తాత. తాత ఉద్యమకారుడు.
ఉంటా బాబాయ్, మీ అందరికీ దండం.